నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్ కు స్వాగతం. కార్తీక మాసం చివరి రోజు శివనామ స్మరణతో మారుమోగిన శైవ క్షేత్రాలు రావులపాలెం శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి ఆలయానికి అధిక సంఖ్యలో భక్తులు తెల్లవారుజామునే వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. తెల్లవారుజాము నుంచి కాలువ రేవుల్లో కార్తీక దీపాలను వెలిగించి తమ భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. ఈ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం వేద పండితులు పెడసనగంటి సీతారామ శర్మ అవధాని మాట్లాడుతూ భక్తులు కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలు వెలిగించడం వల్ల దైవానుగ్రహంతో బొందిలో ప్రాణం ఉండగానే చాకలి పోలీస్ స్వర్గం ఎలా చేరుకుందో వివరించారు.
పూర్వం కుండినం అనే గ్రామంలో చాకలు ఉండేటండి. ఆ యొక్క చాకలకి ఐదుగురు కొడుకులు, ఐదుగురు కోళ్ళు ఉండేవారట. ఐదో కోళ్ళని పోలు మాత్రం ఈ యొక్క నలుగురు తోడుకోళ్ళు అత్తగారు ఎన్నో బాధలు పెడుతూ ఉండేవారటండి. ఇలా ఉండగా కార్తీక మాసం వచ్చింది. ఈ యొక్క కార్తీక మాసంలో కూడా ఈ యొక్క నలుగురు తోడుకోళ్ళు అత్తగారు కలిసి ఈ యొక్క చివరిదైన పోలు మాత్రం ఎన్నో బాధలు పెడుతూ ఉండేవారట. ఆమెను మాత్రం ఇంటి దగ్గర కాపలా ఉంచి ఈ నలుగురు తోడుకోళ్ళ అత్తగారు మాత్రం స్వార్థంతో కర్మశంతో ప్రతినిత్యం కూడా నదీ తీరం వద్ద వెళ్ళి స్నానం చేసి దీపాలు పెట్టుకొస్తూ ఉండేవారట. ఈ చివరిదైన పాడ్యమి నాడు కూడా ఆ యొక్క పోలు ఇంటి దగ్గర కాపలా ఉంచేసరికి ఆమె అత్తగారు మాట జవదాటలేక ఇంటి వద్ద నూతన గంగానదిగా భావించి స్నానం చేసి చల్ల చేసిన కవ్వానుకున్న వెన్న తీసి పచ్చి చెట్టు వద్దలు పచ్చికారు తీసి ఒక కొబ్బరి పెంకులో పెట్టి దీపారాధన చేసి విష్ణుమూర్తి నమస్కారం చేసి, ఓ మహానుభావ, నా అత్తగారు మాట జవదాటలేక నేను ఇదే నదీ తీరంగా భావించి ఇక్కడ స్నానం చేసి నీ యొక్క దీపారాన్ని నీకు సమర్పిస్తున్నాను తండ్రి, నీ యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించమని, నీ యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించమని కార్తీక దామోదరుని వేడుకుంటా. వెంటనే ఆ యొక్క పరమేశ్వరుడు అనుగ్రహించాట. ఈలోగా అత్తగారు వచ్చి ఆ దీపాన్ని చూస్తే తిరుగుతుందని భయంతో ఆ దీపం మీద చాకల బాణ మూత వేసింటే ఆ యొక్క పోలి వెంటనే ఈమె భక్తి శ్రద్ధలు మెచ్చిన విష్ణుమూర్తి ఈమెను బతికుండగానే స్వర్గలోకాన్ని తీసుకున్న విష్ణుదూతలు పంపినారట. ఆ యొక్క విష్ణుదూతలు ఆ పోలిని విమానం మీద స్వర్గలోకాన్ని తీసుకువెళ్తుండగా మార్గ మధ్యలో నదీ తీరం వద్ద ఉన్న ఆ నలుగురు తోడుకోళ్ళు అత్తగారు చూసి మన పోలి స్వర్గలోకానికి వెళ్తుందని చెప్పి ఆ పోలి యొక్క కాళ్ళు పట్టుకుని వాళ్ళు కూడా బయలుదేరుతుండగా వెంటనే విష్ణుదూతలు వచ్చి, ఓ పాపాత్ములారా, మీరు 30 రోజులు కూడా దీపాలు పెట్టినప్పుడు కూడా ఏనాడు కూడా భక్తి శ్రద్ధలో దీపాలు విడిచిపెట్టలేదు. ఈ పోలి మాత్రం అత్యంత భక్తి శ్రద్ధలతో ఒకరోజు దీపం పెట్టినా అది విష్ణుమూర్తి సమర్పించి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజ చేసింది కాబట్టి.